ఒకటే కక్ష, మా ఎమ్మెల్యే గారి పేరు శిలాఫలకం మీద మా కౌన్సిల్ పేర్లు రావద్దనే ఉద్దేశంతోనే, ఈ దురుద్దేశంతోనే ఇవాళ నా కమ్యూనిటీ హాల్ ఓపెనింగ్ ఆపిండ్రు. ఇంతకింత వాళ్ళు అనుభవిస్తారు తప్పకుండా. నన్ను ఒక మహిళగా నన్ను ఇంత ఆవేదన గురి చేసిన వాళ్ళు తప్పకుండా ఇంతకింత శిక్ష అనుభవిస్తారు.
మింగలేక మంగళవారం అన్నట్టు కేటీఆర్ ఎక్కడ కనిపించినా కూడా కేటీఆర్ అభివృద్ధితో పోటీ పడలేక, కేటీఆర్ చేసినటువంటి గొప్ప పనులతో పోటీ పడలేక, కేసీ కేసీఆర్ కేటీఆర్ హరీష్ విజన్ని అందుకోలేక ఏదో రకంగా కేటీఆర్ని డ్యామేజ్ చేసే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం ఎలాగో పనిచేస్తుంది, ముఖ్యమంత్రులు, మంత్రులు, యాక్షన్ టీంలు ఇవన్నీ వర్క్ వర్క్ చేస్తున్నాయి. కానీ పాలన పరంగా కలెక్టర్ కూడా అట్లే వర్క్ చేస్తే ఏమనుకోవాలి? ఇంకా ఒక రోజు ఉండంగా, వీళ్ళ పదవి ఇంకో రోజు ఉండంగా చాలా వాళ్ళ హయాంలో కష్టపడి మా వార్డుకి ఇది కావాలని చెప్పేసి కొట్లాడి నిధులు మంజూరు చేసి ఒక మహిళ ఇంత మంచి అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మిస్తే ఆ భవన నిర్మాణానికి అన్ని ఫ్లెక్సీలు పువ్వులతోటి వాళ్ళ అభిమాన నాయకుడు కేటీఆర్ని పిలిస్తే కేటీఆర్ వస్తున్న కాసేపట్ల ముందు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారంట. మీరు చూడండి, మీరు మాట్లాడుతున్న ప్రతి సెకండ్ పోతూనే ఉన్నారు పదుల సంఖ్యలో. ఒక అభివృద్ధి కార్యక్రమానికి, ఒక భవనాన్ని ప్రజలకు ఇవ్వడానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అడ్డం వస్తుందా? దీని వెనకాల ఉన్న రాజకీయ కోణం ఏంది? కలెక్టర్ గారు ఏమనుకుంటుర్రు? ఒక మహిళ మీద ఇంత సాధింపేంది? ఇది ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
మేము గత నాలుగు నెలలుగా ఈ కమ్యూనిటీ హాల్ మా వార్డు ప్రజల్లోని మహిళలకు అందించాలనే ఉద్దేశంతో రాత్రింబవళ్ళు అధికారుల వెంబడి పడి అత్య అత్యాధికమైన హంగులతో సిరిసిల్లలో లేని విధంగా మా వార్డులో ఈ కమ్యూనిటీ హాల్ నిర్వహించుకోవడం జరిగింది. గత గవర్నమెంట్ మా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు కలెక్టర్ గారు ఈ ప్లేస్ ఇవ్వడం జరిగింది. నిధులు శాంక్షన్ అయినాయి. అయినప్పటికీ కూడా కొంచెం జాప్యం వల్ల ఈ కాంట్రాక్టరు మధ్యలోనే చనిపోవడం జరిగింది. చనిపోయి పనులు నిలిచిపోయి నిలిపోయడం జరిగింది. మళ్ళీ మా పీరియడ్ అయిపోతుంది, మా వార్డు ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మా నా భర్త నేను అధికారుల వెంబడి పడి దీని వెంబడి ఉండి ఈ కమ్యూనిటీ హాల్ని కంప్లీట్ చేసి మా వార్డు ప్రజలకు అందించాలనే సదుద్దేశంతోనే మేము ఈ కమ్యూనిటీ హాల్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. గతంలో నా వార్డులో కూడా చాలా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ సీసీ డ్రైన్లు నిర్మించడం జరిగింది, రోడ్లు నిర్మించడం జరిగింది. కాకపోతే మా మహిళా మనులకు, మా సోదరుమణులందరూ కూడా నన్ను అడగడం జరిగింది, మేము ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలనుకున్నా, మేము ఏదైనా చిన్నగా ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా మాకు కమ్యూనిటీ హాల్ లేదు అని అడగడం జరిగింది.
మాట్లాడుకోవాలన్నా
అందుకు మేము స్పందించి చాలా కష్టపడి ఈ ప్లేసును సేకరించి కమ్యూనిటీ హాల్ నిర్ నిర్మించుకోవడం జరిగింది.
మాట్లాడు.
మేము గత మూడు రోజులుగా నాలుగు రోజులుగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరుగుతుంది. కమిషనరే దగ్గరుండి వచ్చి మున్సిపల్ నుండి ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది.
ఎవరు చేసారు
కమిషనర్ గారు అధికారులు వచ్చే చేసి చేయడం జరిగింది రోడ్ ఈ రోజు కోసమే.
చేసిర్రు, ఏ రోజు కానీ ఈ రోజుకే
మేము మా ప్రియతమ నాయకులు మా B R S party working president K T R గారి అనుమతితో తనతోని ఓపెనింగ్ చేయించుకోవాలనే ఉద్దేశంతో సార్ దగ్గరకు ఈరోజు డేట్ తీసుకొని అన్ని రాత్రనక పగలనక అన్ని అన్ని పనులు చేసుకొని ఈరోజు మేము పెట్టుకోవడం జరిగింది, ఓపెనింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రోటోకాల్ కోసమని కలెక్టర్ గారి దగ్గర కూడా నిన్న వెళ్ళడం జరిగింది.
వెళ్ళారు.
వెళ్ళి తనను కూడా విన తనను కూడా అడగడం జరిగింది, సార్ మా రెండు రోజులు అయితే పీరియడ్ అయిపోతుంది సార్, మా మా వార్డుకు ఉపయోగపడాలి, మా వార్డు డెవలప్మెంట్ జరగాలనే ఉద్దేశంతోనే మేము ఈ కమ్యూనిటీలు ఇనాగ్రేషన్ చేసుకోవడానికి రండి సార్ అని ఆహ్వానించడం కూడా వెళ్ళడం జరిగింది. సార్ను రిక్వెస్ట్ చేశాను, రండి సార్ అంటే నేను రాను, నాకేం అవసరం లేదు, అందులో నాదేం లేదు, మీ మున్సిపల్కు నాకు సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. సరే సార్, మీరేమన్నా మాకు హెల్ప్ చేసేది హెల్ప్ చేసేది ఉంటే చేయండి సార్, మీరు ఎట్లా పెట్టమంటే అట్లా ప్రోటోకాల్ పెడతాం సార్, మాకు కావాల్సింది ఒకటే సార్, మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మాకు ఇనాగ్రేషన్ చేయాలనుకో అనుకుంటున్నాం.
ప్రారంభం.
నేను కూడా ఈ రెండు రోజులు అయితే నా పీరియడ్ అయిపోతుంది కాబట్టి నేను కష్టప టెన్ ఇయర్స్ నుండి నేను వార్డులో డెవలప్మెంట్కు కష్టపడుతున్నాను సార్, వార్డు డెవలప్మెంట్కు చాలా వరకు కృషి చేశాను సార్, నాకు కూడా ఉంటుంది కదా సార్ మా వార్డులో చేసుకోవాలని, చేసుకుంటాం సార్ అని అడగడం జరిగింది. నాదేం లేదు చేసుకోండి అని చెప్పారు. మళ్ళీ మాకు కొంచెము చూచాయిగా తెలిసింది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడుతున్నారని.
అంటే మీకు తెలియదా మీ కలెక్టర్ నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరించోడని?
మేము నమ్మినాం కదా, ఒక మహిళగా నేను రిక్వెస్ట్ చేసి అడగడం జరిగింది, ఒక తోబుట్టులాగా పోయి అడగడం జరిగింది, సార్ మా వార్డుకు సహకరించనంటే మీకు నాకేం సంబంధం అమ్మ, మీ మున్సిపల్కు నాకేం సంబంధం, నాకు అసలు అవసరం లేదు, నేను ఎప్పుడైనా మున్సిపల్కి వచ్చిందా, మీ కమిషనర్ గారిని ఏమన్నా అన్నానా, నేను ఏం చేయలేదు, నాకేం సంబంధం లేదన్నారు. నేను రాను, నాది అది శిలాఫలకంలో పేరు ఉంటే కూడా తీసేయమని చెప్పడం జరిగింది. సార్ మేము అదేం చూడలేదు, కమిషనర్ గారికి అప్ప చెప్పినాం, కమిషనర్ గారు వచ్చి చూసుకున్నారు సార్, మా ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మేము ఇనాగ్రేషన్ ఉంది మీరు కూడా రండి అంటే రానన్నారు, ఊరుకున్నాం. ఇవాళ మళ్ళీ మాకు కొంచెం ఆబ్జెక్షన్ చేస్తున్నారని తెలియగానే మళ్ళీ వెళ్ళినా నేను, మా కౌన్సిలర్లను మా వీసీ గారు మేము అందరం కలిసి నిన్న చైర్పర్సన్ గారు మేము వెళ్ళడం జరిగింది, రిక్వెస్ట్ జరిగింది.
ఏమన్నాడు వెళ్తే
నాకేం సంబంధం లేదు చేసుకోండి అన్నాడు. మళ్ళీ వాళ్ళు అంటే
మరి తాళం ఎవరు వేసారు?
చాలా మా మహిళలంతా పొదుపు సంఘం మహిళలందరినీ తీసుకొని వచ్చినాం సార్ ఇక్కడికి. మేమేదో గుండాయుధం చేసినట్టు, మేమేదో రౌడీయం చేసినట్టు, మేము ఎవరి ఎవరి ప్లేస్ ఆక్రమించుకున్నట్టు, ఎవరి ఆస్తో కాజేసినట్టు మిలిటెంట్స్ ముప్పై మంది పోలీసులు వచ్చి మా మహిళలందరూ లోపల కూర్చున్న వాళ్ళందరినీ తరిమి కింది దాకా తరిమిర్రు, మెట్ల దాకా తరిమిర్రు, జిరాక్స్ సెంటర్లు ఉంటే అక్కడికి పోయి తరిమిర్రు, పక్కకుంటే ఇక్కడ తరిమిర్రు. తరి
మహిళా పోలీసులు వచ్చారా మామూలు పోలీసులేనా?
మామూలు పోలీసులే తరిమి తరిమి రాలే, తరిమి తరిమి పారదోలిండ్రు.
మహిళా పోలీసులు కూడా రాలే, మహిళల్ని మగ పోలీసులు వచ్చి తరిమిర్రు.
వన్ వాళ్ళు ఏమన్నారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, దీనికి పర్మిషన్ లేదన్నారట.
మరి వాళ్ళ మీద కూడా ఇట్లా చేసారు.
పర్మిషన్ లేకుండా ఎట్లా తీసుకు కడతామండి, పర్మిషన్ లేనిది ఇవన్నీ ఏర్పాట్లు ఎట్లా జరిగినాయి?
ఇవి ఎవరు చేసారు పర్మిషన్ లేనిది?
మున్సిపల్ నుండే జరిగినాయి అవన్నీ, ఎట్లా జరిగినాయి? కమిషనర్ గారికి నాకేం సంబంధం లేదంటారు, మరి ఇది ఎవరు చేసినారు, మాకు ఎవరు ఆపినారు ఇవాళ మాది నా అభివృద్ధిని ఎవరు నాకు కుంటుపడే విధంగా నాకు ఇది ఆబ్జెక్షన్ చెప్తున్నారు.
నేను ఒక మహిళగా ఖండిస్తున్నా. అన్నారు ఎవరు చేసిరో ఏం చేసిరో జనాలకు తెలిస్తే చాలు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎవరు పెట్టిండ్రండి?
ఇంత దుర్మార్గం ఉంటుందా? కేటీఆర్ పేరు చెప్తే ఎందుకు ఇంత భయపడుతున్నారు? కలెక్టర్ గారు దీనికి సమాధానం ఎవరు చెప్పాలా? ఎంఆర్ఓ చెప్పాలన్నా, కలెక్టర్ గారు చెప్పాలన్నా? వీళ్ళను పోలీసు వాళ్ళని పంపించింది ఎవరు అసలు? మహిళల మీదకి మగ పోలీసులు ఎందుకు వచ్చారు? మహిళా పోలీసులు లేకుండా మహిళల్ని ఎలా బయటకు తరిమి కొట్టిర్రు? ఏ అధికారంతో కొడుతుర్రు? ఇది ఇది రామన్న రాజ్యంలో రాక్షస పాలన ఎందుకు కొనసాగుతుంది? దీనికి సమాధానం కావాలి కదా.
ఇది
ఎవరయ్యా జాగిర్ అని చెప్పేసి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. పోయిన కలెక్టర్ ఈ భవనానికి జాగిస్తే ఉన్న కలెక్టర్ ఏమో ఈ భవనానికి తాళం వేసి శంకుస్థాపన జరగకుండా మహిళలు ఏం ఆలోచిస్తారు? ఐదేళ్ళు పనిచేసినాం, మా ఆయాంలోకి ఇది అయిందని శిలాఫలకం మీద ఒక పేరు కోసం ప్రయత్నం చేస్తారు. ఆ పేరు లేకుండా, ఒక మహిళ పేరు లేకుండా ప్రయత్నం చేస్తున్నటువంటి, కుట్ర చేస్తున్నటువంటి నాయకులు విలువ ఇంత దుర్మార్గం ఉంటుందా అండి? ఇలా ఐదేళ్ళు కష్టపడితే ఇలా ఒక ఒక రూపు వచ్చింది. ఆ రూపుని ఆ రూపు మీద ఒక మహిళ తన పేరు లేకుండా చేస్తున్నటువంటి దొంగలు ఎవరు అని ఆవేదనతో అడుగుతుంది. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి?
ఓన్లీ ఒకటే కక్ష, మా ఎమ్మెల్యే గారి పేరు శిలాఫలకం మీద మా కౌన్సిల్ పేర్లు రావద్దనే ఉద్దేశంతోనే, ఈ దురుద్దేశంతోనే ఇవాళ నా కమ్యూనిటీ హాల్ ఓపెనింగ్ ఆపిండ్రు. ఇంతకింత వాళ్ళు అనుభవిస్తారు తప్పకుండా. నన్ను ఒక మహిళగా నన్ను ఇంత ఆవేదన గురి చేసిన వాళ్ళు తప్పకుండా ఇంతకింత శిక్ష అనుభవిస్తారు.